Hello friends, welcome to my channel. ఈరోజు మీ అందరికీ నేను కాకరకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించాలనుకుంటున్నాను. సో ముందుగా కాకరకాయలని చక్కగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఇలా సన్నంగా పొడవుగా కట్ చేసుకోవాలి. సీడ్స్ తీసేసి నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ప్యాన్ తీసుకొని త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఎక్కువ అంటే రెగ్యులర్ కర్రీస్ కంటే కాకరకాయకి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది, ఎందుకంటే ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలి కాబట్టి. ఆయిల్ హీట్ అయ్యాక కాకరకాయ ముక్కలను వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. సో ఆయిల్లో మంచి ఫ్రై అవ్వాలి, కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి. కర్రీ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చేస్తున్నాను, మీరు కూడా అలాగే చేయండి. ఎందుకంటే సిమ్లో పెడితే కొంచెం చేదు అనేది అలాగే ఉంటుంది. సో మీడియం ఫ్లేమ్లో అయితేనే ఆయిల్ హీట్కి చక్కగా ఫ్రై అయిపోతుంది అన్నమాట. అలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కల్ని ఇలా చిన్నగా కట్ చేసుకొని కాకరకాయ ముక్కలలో యాడ్ చేయాలి. ఆనియన్స్ ముక్కలు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు కూడా కలుపుతూ ఉండాలన్నమాట. ఒక వన్ టూ మినిట్స్ పడుతుందండి అంతే. సో ఇలా చేంజ్ అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకోవాలి. కరివేపాకు కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత one and half tablespoon salt, three tablespoon కారపొడి అండ్ వన్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ ధనియా పౌడర్, ఇవన్నింటినీ వేసి మొత్తం ముక్కలకి పట్టేటట్టు మసాలా అంతా కూడా కలుపుకోవాలన్నమాట. మంచిగా కలుపుకున్న తర్వాత ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా ఉంచేసుకోవాలన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది, ఫైవ్ టు టెన్ మినిట్స్. లాస్ట్కి నేను వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ వేస్తానండి, ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను వేయను, ఎందుకంటే వెల్లుల్లి పేస్ట్తోనే కాకరకాయ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో లాస్ట్లో అది వేసుకొని వన్ టూ మినిట్స్ అలా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసి పెట్టుకొని లాస్ట్కి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే టేస్టీ టేస్టీ కాకరకాయ కర్రీ రెడీ అయిపోతుంది. మరి మీ అందరికీ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.